రాన్సంపల్లి పెడుతుర్రు, అక్కడ నేరారమ్మి పెడుతుర్రు, అట్లనే పెద్ద పెద్దలు పెడుతుర్రు. చిన్న చిన్న వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. ఆంజనేయులు సెంటర్ వచ్చిన సంది ఆయన ఏం చేస్తుండే ఇక్కడ, ఆయన చాలా ఇదైపోయింది, చిన్న చిన్న వాళ్ళని పట్టించుకుంటలేడు. అలా శంకర్ సారు సర్వం, శంకర్ సార్ చెప్పినట్టు ఈయనడు, ఈయనట్టు ఆయనడు, కోస పట్టించుకుంటలేడు. నరసింహ సార్ ఇక్కడ సెంటర్ అయిన జూపేట సొసైటీ ఇక్కడ పిల్లగాని అప్ప చెప్పిండు, ఆయనకు మామూలుగా నడిపిస్తున్నాడు. ఈయన గిడ ఎప్పుడు వచ్చిండో ఓపెన్ చేసినాడు, 2-3 సార్లు వచ్చిండు, ఫోన్లోనే
ఈ రోజు వచ్చారు అనుకో, మీరు వచ్చిన
మళ్ళీ ఈ రోజే
మాట్లాడా. ఇక్కడ లారీల ప్రాబ్లం జరంత కాదు మేడం, మా భార్య పిల్లలతో సహా నిన్న మొత్తం
మార్నింగ్ లారీ వచ్చింది మేడం, మార్నింగ్ లారీ వచ్చింది.
లారీలు రావడం లేదు ఇక్కడ. లారీల కోసమే మేడం, లారీలు వస్తలేవు మేడం ఇక్కడ.
ఇప్పుడు 2 లారీస్ పంపిస్తాం మేడం. ఇక్కడ 2
ఈరోజు ఒక్క నిమిషం అయ్యా, నిన్న మొన్న సరే, ఈ రోజు వచ్చినాయా?
మార్నింగ్ వచ్చింది, మార్నింగ్ నైట్ వస్తే పొద్దున్నే మేడం.
నైట్ వచ్చింది మేడం, పొద్దుగాల నింపుకొని పోయింది.
నిన్న నైట్ ఒకటి వచ్చింది.
ఒక్కటే వచ్చింది పొద్దుగాల నింపుకొని
మరి
ఇప్పుడు పంపిస్తాం మేడం. అందులో
అది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో చెప్పి ఆ 20 తీసుకురమ్మని చెప్తున్నాను మేడం. అక్కడ అది లారీస్ అడ్డా.
ఈ రోజు ఇప్పుడు ఎన్ని పెట్టిస్తారు ఇక్కడ?
ఇక్కడ కూడా ఒక 2 పెట్టిస్తాం మేడం.
అక్కడ వచ్చి ఒక 20 వరకు ఉన్నాయి ఎంటీ.
2 కాదయ్యా, ఎక్కువ పెట్టాలి.
20 కావాలి మేడం మనకి.
20 లారీ అయితే మొత్తం అయిపోతుంది మేడం.
ఒక పని చేయండి, ఆ అడ్డా దగ్గర నుంచి మాట్లాడి ఇక్కడే ఇది తీసేసండి.
ఈ రోజు 5 రావాలి ఇక్కడ.
వీళ్ళు పొలం
శంకర్ ఎవరు?
ఈయన గ్రామ సంఘం ఆయన ఏం పనిచేస్తాడు మేడం.
శంకర్ సార్ అంటే ఐకేపీ ఆయన అక్కడనే డబ్బులు వేరే.
శంకర్ సీసీనా?
ఐకేపీ సెంటర్లో ఆయన ఇన్ఛార్జ్ మేడం. ఇది ప్యాక్స్ లారీలు
మొత్తం లారీలన్నీ అక్కడనే వెళ్ళిపోతున్నాయి మొత్తం.
ఇట్లా కాదు, సెంటర్ వైజ్ చెప్పండి, ఎన్ని టన్స్ ప్రొక్యూర్ చేస్తున్నారు ఇంతవరకు?
బాబు లక్ష్మణ్.
పర్చేజ్ మీది ఐకే, మీది ప్యాక్స్ కదా,
ఎన్ని మెట్రిక్ టన్స్?
మీరు చెప్పండి.
900 tons.
ఇంకా ఎంత వస్తుంది?
10,779 bags.
ఇంకా 1500 టన్స్,
మరి ఆన్లైన్ చేసినారా?
చేసినా మేడం,
9000 టన్స్ చేశారు.
ఎన్ని చేసినారు?
మొత్తం అయిపోయింది మేడం. మిల్లికాడ దీన్ని ఇబ్బంది మాత్రం అన్లోడ్ కాంది ఉంది మేడం, అప్పటి వరకు అయిపోయింది.
50% ఎక్కడ చెప్తున్నారు అంటున్నాను.
చెప్తున్నారు ఈరోజు పెంచుతున్నారు.
9000, 10,000 quintal.
So 900 ఎంత చేసినారు? టన్స్ ఆన్లైన్ చేసినారు.
ఏది, ఏ ట్యాంక్?
1500.
సింటెక్స్ ట్యాంక్ కోసం గిన్నె
ఈ అందరూ పాత సంస్థానం మేడం ఇది. ఇట్లా గోడలు ఉంటాయి మేడం, కాంపౌండ్ అన్ని రాళ్ళని కూలిపోతున్నాయి. మేము యాక్చువల్లీ మేడం, మా స్కూల్ ఏరియా అంతా ఆ ట్యాంక్ ఉంటుంది మేడం. యాక్చువల్లీ మాది అదంతా డోనర్ ఇచ్చారు.
కాకపోతే పిల్లలు madam, morning 5 to night 10:30, 11 వరకు.
అవును, మరి అదే 2 పాయింట్
అసలు టైట్ చేయండి.
స్ట్రెంగ్త్ ఉందా?
స్ట్రెంత్ ఉంది మేడం.